తోడబుట్టిన అన్న బెదిరిస్తున్నాడంటూ తెనాలికి చెందిన మహిళ ఆవేదన. సొంత అన్న మామిడి విజయ్ కుమార్ ప్లాట్ అద్దెకిస్తే ఖాళీ చేయకుండా చంపేస్తానని బెదిరిస్తున్నాడని బాధితురాలు కన్నీరు మున్నీరు. రెండు వేల పన్నెండో సంవత్సరంలో అరవై ఐదు లక్షలు పెట్టి తెనాలి చెంచుపేట అమరావతి ప్లాట్ లో ప్లాట్ కొన్నానని చెప్తున్న బాధితురాలు మామిడి విజయ్ కుమారి పదిహేను లక్షలు ఇస్తే కానీ ఖాళీ చేయనంటూ బెదిరిస్తున్నాడంటూ అన్నపై గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ కి బాధితురాలు ఫిర్యాదు చేయడం జరిగింది. అక్రమంగా స్వాధీనపరుచుకుని బెదిరిస్తున్నాడని మీడియా ముఖంగా బాధితురాలు ఆవేదన వ్యక్తపరిచింది. తనకు ప్రాణహాని ఉందని పోలీసులు రక్షణ కల్పించి తన ప్లాట్ ను అప్పగించాలని వేడుకుంటుంది.
మేము గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటాడండి, పోలీసులు నేను చెప్పిన మాట వింటారంట. ఎక్కడ ఆయన government hospital, Tenali government hospital senior assistant Vijay Kumar అండి, మామిడి విజయ్ కుమార్.
కొంచెం చెప్పండి సార్.
రెండు వేల పన్నెండులో నేను మా అన్నయ్య దగ్గర ఇల్లు కొనుక్కున్నాను సార్. అప్పుడు నేను నా భర్త సింగపూర్లో పనిచేసేవాళ్ళం. రెండు వేల పంతొమ్మిదిలో నాకు హార్ట్ సర్జరీ జరగటం వల్ల ఇండియా వచ్చాను సార్. రెండు వేల ఇరవైలో లాక్డౌన్లో ఇరవైలో నాకు, ఇరవై ఒకటిలో మా వారికి ఉద్యోగం పోయింది సార్ సింగపూర్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అన్నయ్యకి మేము అప్పుడు రెండు వేల పన్నెండులోనే ఇల్లు అద్దెకిచ్చాము. ఒక పోర్షనే సార్, మూడు మూడు అంతస్తుల ఇల్లు, ఒక మధ్య ఇంట్లో ఆయన ఉండేవాడండి. నేను సర్జరీ అయిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు మా అన్నయ్య దగ్గరే ఉన్నాను సార్ ఒక ఆరు నెలలు. రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన మాకు అద్దె కట్టాడండి. అద్దె కట్టిన తర్వాత మేము వచ్చిన తర్వాత అద్దె కట్టడం మానేశారు సార్. అప్పుడు మా వారు వచ్చి అడిగితే అద్దె కడతానులేండి అన్నాడు. ఈ లోపు ఏమైందంటే మా వారు జాబ్ పోయింది కదా వచ్చేస్తారు అనగానే, మీరు ఇల్లు కొద్దిగా రెన్యువేట్ చేయాలి, చెదలు అది పట్టించి చెదల మందు పట్టించిన తర్వాత నువ్వు వద్దుగానమ్మా, నేను పిల్లలతోటే వచ్చాను సార్. ముందు మా వాళ్ళే చేపిస్తారంటే వాడు అసలు మాట వినట్లేదండి. పెద్దలను తీసుకెళ్లి మాట్లాడిస్తున్నాం సార్, పెద్దలను తీసుకెళ్లి మాట్లాడిచ్చాము. అందరి ముందు అండి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాం సార్. వాళ్ళ ముందు నేను చేస్తానమ్మా, ఖాళీ చేస్తానండి, నెల రోజులు టైం అండి, పెద్ద ఇల్లు కదా, నేను ఒక్కసారి మారాలంటే కష్టం కదా అంటాడండి. మాకేమో బెదిరిస్తున్నాడు, నువ్వు ఎవరికి చెప్పుకున్నా వాడి దగ్గర పలుకుబడి ఉంది సార్. ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీ. మా అన్నయ్య గవర్నమెంట్ హాస్పిటల్లో సీనియర్ క్లర్క్ పనిచేస్తాడండి, మామిడి విజయ్ కుమార్, తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్. మా వదిన గారేమో వేమూరు గవర్నమెంట్ హాస్పిటల్లో హెడ్ నర్స్ గా పనిచేస్తారు. ఇద్దరికి గవర్నమెంట్ ఎంప్లాయీస్, ఇద్దరికి లక్షల జీతం వస్తుంది సార్. వాళ్ళు ఏం బెదిరిస్తున్నారంటే, డబ్బుంది నువ్వు పెట్టుకోగలిగితే పెట్టుకో, నేనైతే నిన్నేదైనా చేయించగలను. డబ్బు వెదజల్లుతున్నా సార్. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు. పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళ ముందు ఒకలాగా మాట్లాడతారు, మాతో క్యారెక్టర్ అసాసినేషన్. ఆ మాటలు కూడా చెప్పలేదు సార్. సొంత చెల్లెలతో ఆయన భార్య ఆయన లజ్జ లభ్యం పెడతారు సార్.
అల్లుడు అల్లుడైతే ఇంకా ఘోరం అండి. కొడుకేమో ఆయన సర్కిల్ నుంచి జనాలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరో ఒకరు మమ్మల్ని వెంబడిస్తారు సార్. బయటికి వెళ్ళాలంటే భయం అండి, పిల్లల్ని చదివించాలంటే భయం. మేము కనీసం ఏ పని చేసుకోవటానికి లేదు, ఎక్కడికి వెళ్ళటానికి లేదు. మీరు వాకప్ చేసుకోండి, ఎక్కడికి బయటికి వెళ్ళారు, నలుగురు ఒకసారి వెళ్తాం సార్, నలుగురు ఒకసారి వెళ్తాం. అలాంటి భయంలో బ్రతుకుతున్నాం సార్. వెళ్ళిపోమంటాడు ఊర్లో నుంచి, ఈ దేశంలోంచి వెళ్ళిపోమంటాడు. నీ దిక్కున్న చోట చెప్పుకోండి సార్.
మీకేం కావాలి?
నాకు ప్రాణహాని, నాకు నా భర్తకి పిల్లలకి ప్రాణహాని, నాకు ఆ ప్రొటెక్షన్ కావాలి, నా ఇల్లు కూడా నాకు కావాలి. మీరు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకున్నా అతనే ఉన్నాడు ఇంట్లో. మీరు పేపర్లు చూడండి, ఇది నా ఇల్లు కదా సార్, నేను అద్దెకుంటే ఏంటి? నా ఇంట్లో వాడు కింద ఇంట్లో.